రాజం గారు, బాగుల శ్రీనివాస్ గారు మరియు మన సుభాష్ గారు, పట్టణ సంఘం నాయకులు భూస శ్రీను గారు మరియు ఇంకా రాబోయే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కాక ముఖ్యులు మిత్రుడు గంగరాజు గారు మరియు అలాగే మిత్రుడు ఎస్ఆర్ సత్యపాల్ గారు మాజీ అధ్యక్షులు. నేడి సమావేశంలో గతంలో మొన్న జరిగినప్పుడు ఏదైతే నూతన పట్టణ సంఘ ప్రమాణ స్వీకారం ఏదైతే ఉన్నదో ఆ రోజు అఖిల భారత నాయకులు, ప్రాంతీయ సంఘం తెలంగాణ స్టేట్ నాయకులు రావడం జరిగింది ఇక్కడికి అతిథులుగా. ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో జిల్లా అధ్యక్షుడి స్థానం అనేది ఖాళీగా ఉన్నది. దీన్ని చేయాలనే ఉద్దేశం మీద కొందరు పెద్దలు ఆ మండపం పక్కకే బసవపురం లక్ష్మీనరస ఇంట్లో వాళ్ళు మాట్లాడి, వాళ్ళతో సహా కొందరు ముఖ్యులు మాట్లాడి, ఎందుకోసం అంటే దీనికి జిల్లాకు ప్రాంతీయ సంఘం నామినేట్ చేస్తుంది, ప్రాంతీయ సంఘాన్ని అఖిల భారత సంఘాన్ని నామినేట్ చేస్తుంది, అఖిల పద్మశాలి సంఘాన్ని నామినేట్ చేస్తుంది. అఖిల భారత సంఘాన్ని అఖిల భారత స్థాయి లోపల మొత్తం 14 ప్రాంతాలు ఉంటాయి. అంటే ఒకప్పుడు ఇది మనకు రాష్ట్రాల వారే కాకుండా ప్రాంతాల వారీగా ఏర్పడ్డ సంఘము. ఇప్పుడు మన దగ్గర 3 ప్రాంతాలు, తెలంగాణ ప్రాంతం పద్మశాలి సంఘము, రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘము, కోస్తా ప్రాంత పద్మశాలి సంఘము, 3 ప్రాంత పద్మశాలి సంఘాలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇది కాకుండా విదర్భ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, సోలాపూర్ వీటన్ని ఈ రకంగా మొత్తం 14 ప్రాంతాలు అనేటివి ఉన్నాయి. ఈ 14 ప్రాంతాలకు అధ్యక్షుల ప్రస్తుతం ఎన్నికలలో కందగట్ల స్వామి గారు గెలిచిండ్రు. వారు మొన్న అమెరికా వెళ్ళినందువలన ఇక్కడ అతిథిగా రాలేకపోయినరు. ఆ రోజు అఖిల భారత ప్రధాన కార్యదర్శి జగన్నాథం గారు, రాష్ట్ర నా అధ్యక్షులు కమర్త మురళి ఖమ్మం గారు మరియు రాష్ట్ర సెక్రటరీ రామచంద్రరావు గారు విచ్చేయడం జరిగింది. వీళ్ళందరూ విచ్చేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ అందులో అనిల్ గారు కూడా పాల్గొన్నారు. అనిల్ గారు కూడా వాళ్ళకు ఏం సూచనలు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, అందరికంటే మేము ఆలోచించుకొని మీకు చెప్పడం జరుగుతుంది, మేము జిల్లా కమిటీ అధ్యక్షుడు ఏర్పాటు చేయడానికి అని చెప్పేసి వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. అయితే అందులో భాగంగా మన శనివారం రాత్రి నాకు సత్యపాల్ గారికి ఫోన్ రావడం జరిగింది.
ఏమనంటే రేపు యాదగిరిగుట్టలో యాదాద్రిలో జనరల్ బాడీ సమావేశం ఉన్నది. ప్రతి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అక్కడికి మేము జనరల్ బాడీకి పిలుస్తున్నాము, మీరు కూడా రండి అంటే నేను తెలంగాణ ప్రాంత కార్యదర్శి గారికి మరి మేమైతే పోస్టులు ఏం లేము, మరి మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారనే మాట చెప్పడం జరిగింది. జరిగితే వాళ్ళు ఏమన్నారంటే, మీరు రండి, మీరు నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి ప్రాతినిధ్యం లేదు కదా, ఇంకా మీరైతే రండి, మీ ఇద్దరిని పిలుస్తున్నాము, రేపు ఇక్కడ అన్ని విషయాలు మాట్లాడదామంటే ప్రొద్దున మార్నింగ్ లేస్తేనే మేము ఇక మేమిద్దరం కాకుండా మా ఫ్యామిలీస్ని తీసుకుని ఆ రోజు ఏకాదశి ఉన్నది, అసలు మాకు ఈ ఇష్టం అనే విషయం తెలియదు కనుక మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మీటింగ్ అయింది. వాళ్ళు అన్ని విషయాలు వీటి ఆల్ ఇండియా లెవెలు, రాష్ట్ర స్థాయి లోపల సంఘాలు పటిష్టత మరియు రాజకీయాల గురించి అన్ని చర్చించిన తర్వాత ఆఖరికి మనం అన్న ఎందుకు రమ్మన్నా మరి మేము వెళ్తామని చెప్పేసి అంటే, లేదు మీతోనే పని మీ ఇద్దరితోని అని చెప్పేసి నాతో సహా మణుగూరు ఇంకా 2 జిల్లాలు అవి జ్ఞాపకమస్తలేరు, మొత్తం 4 జిల్లాలకు అధ్యక్షులుగా ప్రాంతీయ పద్మశాలి సంఘం వారు నన్ను నామినేట్ చేయడం జరిగింది. ఇక నామినేట్ చేస్తూ వాళ్ళు ఈ నామినేట్ పత్రాన్ని వాళ్ళు నాకు అపాయింట్మెంట్ లెటర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అంటే, అఖిల భారత పద్మశాలి సంఘం అంటే, ఈ సంఘం 120 సంవత్సరాల నుంచి పద్మశాలి సంఘం అనేది నడుస్తున్నది. దేశంలోనే కుల సంఘాల్లో మొట్టమొదటి సంఘం ఇది. తదనంతరం ఒక 60 నుంచి 70-80 సంవత్సరాలు పెద్ద మనిషి కొండలక్ష్మణ్ బాపు పోయే వరకు వారి ఆధీనంలో నడిచింది. ఆ సంఘం మాత్రమే అసలైన సంఘము. ఆ సంఘము రాజ్మహల్ అని చెప్పేసి భవనము ఉంటుంది. ఎక్కడ నారాయణగూడలో పద్మశాలి భవన్ అంటారు దానికి, అక్కడి నుంచి నడుస్తుంది. అక్కడ దీనికి అఖిల భారత సంఘము, ప్రాంతీయ సంఘము హెడ్ క్వార్టర్స్ ఆఫీసెస్ ఉంటాయి. అక్కడ నుంచి అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. దీనికి అప్పుడు గతంలో ధర్మన సాధులు గారు కానీ, సుంకువార్, నాందేడు, సోలాపూరు, బాంబే అన్ని ప్రాంతాల వారు కూడా ప్రాతినిధ్యం వహించారు. దీనికి కొండలక్ష్మణ్ బాపూజీ గారి మార్గదర్శకులు ఈ సంఘాన్ని మొత్తం వాళ్ళు తయారు చేసిన కనుక ఆ సంఘం ద్వారా నాకు ఈ పత్రం ఇచ్చి జిల్లా అధ్యక్షుడిని నియమించడం జరిగింది. నియమిస్తూ ఏం చెప్పిందంటే, నువ్వు తొందర లోపల 15 రోజుల 20 రోజుల నెల లోపల జిల్లాలోని కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని కార్యవర్గం ద్వారా కూడా మీరు ఓ ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసినట్టయితే మేము అక్కడికి వచ్చి మీ ప్రమాణ స్వీకారంలో మేము పాల్గొంటాం, మేము ప్రమాణ స్వీకారం చేయిస్తామని చెప్పడం జరిగింది. ఇటు విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదటిసారిగా అఖిల భారత కార్యవర్గ సభ్యులు అంటే వాళ్ళు నామినేట్ అఖిల భారత నుంచి నామినేట్ చేసినటువంటి దాసరి నరసింహ గారు ఉండే, వారికి ముందు నేను సంప్రదించి, అన్న నేను కూడా ఒక ప్రెసిడెంట్గా క్యాండిడేట్ అనుకుంటున్నా, వాళ్ళకు ఎవరికైతే ప్రాంతీయ సంఘం వాళ్ళు ఉన్నారో వాళ్ళ అఖిల భారత సంఘం వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా నేను చెప్పడం జరిగింది. కనుక నేను వాళ్ళకు ఉన్నా అని చెప్తే నువ్వు కాకుండా ఇంకా కొందరు మంది కూడా పోటీలు అడుగుతున్నారు, సరే మనం మాట్లాడదామనే విషయాన్ని చెప్పిండ్రు. ఆ రోజు మీటింగ్ జరిగిన రోజు నేనున్నా, దాసరి నరసింహ గారు ఉన్నారు, కానీ మేమిద్దరం మీటింగ్లోకి వెళ్ళలే. అలా వాళ్ళే లోపల మాట్లాడుకున్నారు, అనిల్ గారు మాట్లాడినారు, కొందరు సత్యపాలు ఇంకా కొందరిని పిలిపించుకున్నారు, వాళ్ళు మాట్లాడినారు. మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత నేను మొన్న ఇచ్చిన తర్వాత నిన్న వారిని నేను కలిసేది ఉండే. నిన్న మార్నింగ్ నాకు నా స్వగ్రామం లోపల నా ల్యాండ్లో ప్రాబ్లం వస్తే మార్నింగ్ వెళ్ళిన నేను మధ్యాహ్నం వచ్చే వరకు అంటే సాయంత్రం వచ్చే వరకు అంటే నన్ను అడగకుండా ఎట్లా చేసిండ్రు అనే ఉద్దేశం మీదనా ఎందుకు ఆయన స్వతహాగా నేను అనే విషయం లోపల ఆయన ఒక కమిటీ కూడా ప్రకటించినట్టు తెలుస్తున్నది. కానీ ఏదైతే ఇప్పుడు నన్ను నామినేట్ చేయబడ్డ సంఘం ఏదైతే ఉన్నదో ఇది జిల్లా స్థాయి నుంచి పడితే, గ్రామ స్థాయి నుంచి పడితే అఖిల భారత స్థాయి వరకు ఉంటుంది. ఈ సంఘము కొండ లక్ష్మణ్ బాపూజీ మార్గదర్శకం లోపల కొండ లక్ష్మణ్ బాపూజీ ఎవరైతే ఉన్నారో వారు పెద్దలు, మాన్యులు, కీర్తిశేషులు, ఈ సమాజాన్ని ఎంతో అభివృద్ధి చేసి అన్ని రంగాలలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసి మనకు ఎంతో సేవ చేసిండ్రు. వారి మార్గదర్శనం జరిగినటువంటి సంఘానికి నాకు ఇచ్చినందుకు ఈ ప్రాంతీయ పద్మశాలి సంఘానికి, అఖిల భారత పద్మశాలి సంఘానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను ఎవరిని విమర్శించదలుచుకోలే. ఏదైతే ఫౌండర్గా గత ఎన్నో చరిత్ర కలిగి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి సంఘం ద్వారా మేము పోవాలనుకున్నా, పోవాలనుకునే నేను ఈ సంఘంలో నేను గత 10 సంవత్సరాలు పనిచేస్తున్నా. ఇందులో ఉన్నప్పుడు కూడా మేము దాస నరసింహ గారు గతంలో ఉన్నప్పుడు ఆయన కూడా ఆ సంఘంలో ఇదే సంఘంలో పనిచేసిండు. పనిచేసినప్పుడు ఆయన మొట్టమొదటి అధ్యక్షుడిగా ప్రమాణమైనప్పుడు ఆయన కార్యవర్గంలో కూడా నేను కార్యవర్గ సభ్యున్నప్పుడు కొండ లక్ష్మణ్ బాపూజీ వాళ్ళు నామినేట్ చేసిన దాంట్లో నేను కూడా ఒక కార్యవర్గ సభ్యుని, వారితో కూడా నేను ఆ కార్యవర్గంలో నేను పనిచేసిన. అంటే అప్పటి నుంచి నాకు 27 సంవత్సరాల నుంచి పద్మశాలి సంఘాలకు, పద్మశాలి ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పద్మశాలి అందరికీ నేను పరిచయం ఉన్న వ్యక్తిని. అదే కాకుండా అతను ఎప్పుడైతే ఆ అఖిల భారత సంఘాన్ని దూరం చేసి వాళ్ళు చెప్పినట్టు 6 నెలల లోపల ఎలక్షన్ పెట్టమని జిల్లా సంఘాన్ని చేసిండ్రు. పెట్టకుంటే ఇంకో సంఘము ఏర్పాటు చేసి దీన్ని అఖిల భారత అనుబంధంగా తయారు చేయడం జరిగింది. ఏది ఇప్పుడు పులగ మన్మోహన్ వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ సంఘాన్ని అఖిల భారత సంఘానికి అనుబంధం చేసి ఆ సంఘాన్ని ఏర్పాటు చేయడం. ఆ సంఘం కూడా ఈయన లెక్కనే ఏర్పడ్డది. ఏమని వాళ్ళు ఒకటి సంఘాన్ని తయారు చేసుకుని ఒక రామ శ్రీనివాస్ అంటే ఆయన అతను వ్యక్తి బయటకు వచ్చి ఆయన ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా ఈడొక సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఒక 7-8 జిల్లాల లోపల వాళ్ళొక సంఘాన్ని చేసి వాళ్ళొక సంఘాన్ని ఇప్పుడు రాష్ట్రం లోపల నడుపుతున్నారు. అది ఈ అఖిల భారత సంఘానికి కానీ ఏదైతే ఫౌండర్గా పునాదులతోని పద్మశాలీల కోసం కొండ లక్ష్మణ్ బాపూజీ ద్వారా ఏదైతే ఏర్పడ్డదో ఆ సంఘం మాత్రమే అసలైన సంఘము. ఆ సంఘానికి కూడా మేము గతంలో ఎన్నికలలో కూడా ఎక్కడ తిరిగినా మేము ప్రచారంలో చెప్పిన ఈ ఎన్నికలు కాకున్నప్పుడు అంతకుముందు ఎన్నికల్లో కొండ లక్ష్మణ్ బాపూజీ ఏదైతే సంఘం ఉంటుందో ఆ కొండ లక్ష్మణ్ బాపూజీ ద్వారా ఏర్పడ్డ సంఘానికే ఆ సంఘం ద్వారా మేము పనిచేస్తాం, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అని చెప్పడం జరిగింది. మేము కూడా ఆ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి అభివృద్ధి కమిటీ అనే పేరు మీద కూడా ఒక సేవా సంస్థ అభివృద్ధి కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక నన్ను ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సంఘం ద్వారా నాకు ఇదే అసలైన సంఘం అని నేను తెలియపరుస్తూ కొండ లక్ష్మణ్ బాపూజీ ద్వారా ఏర్పడినటువంటి ఈ సంఘమే అసలైన సంఘం అని తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నా మిత్రులందరికీ మరి పాత్రికేయులందరికీ మీ అందరికీ పేరు పేరిన నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో మొత్తం జిల్లా మొత్తం తిరిగి మండల కమిటీలు, జిల్లా కమిటీలు, మళ్ళా రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఏ రకంగా ఉండాలనేది అంతా ఏర్పాటు చేసిన జరుగుతున్నది. నాకు బోధన్ ప్రాంతం నుంచి కూడా మద్దతు వచ్చింది. వాళ్ళు కూడా నిన్న అందరు కంగ్రాట్ చెప్పిండ్రు. ఆర్మూర్ ప్రాంతం నుంచి కూడా ఇప్పుడు అక్కడ ఉన్న గ్రూపులు కూడా వాళ్ళందరూ అన్ని గ్రూపులలో అన్నా నువ్వు అయినందుకు చాలా బాగున్నది, నువ్వు ఏకైక నువ్వే సరైన వ్యక్తివి కనుక నీకు అన్ని రకాలు మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి ఆర్మూర్ ప్రాంత వాసులు కూడా భోజనం చేసిండ్రు. నిజామాబాద్ ప్రాంతవాసులు కూడా మార్నింగ్ నుంచి అసలు నాకు తీరం లేకుంటున్నది. అందరికీ నాకు ధన్యవాదాలు తెలిపి శుభాకాంక్షలు తెలిపినందుకు అందరికీ నేను ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇప్పుడు మన మాజీ అధ్యక్షులు సత్యపాల్ గారు మాట్లాడతారు. దాని తర్వాత మన పట్టణ కమిటీ ద్వారా ఉపాధ్యక్షులు ఒకరు మాట్లాడతారు.
పద్మశాలి నేడు నిజామాబాద్ పద్మశాలి సంఘం డిస్టిక్ నిజామాబాద్ పద్మశాలి సంఘంగా అధ్యక్షులుగా బిల్లా మహేష్ గారిని గుర్తించినందుకు ఆల్ ఇండియా పద్మశాలి సంఘానికి, తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘానికి, అదేవిధంగా మా నిజామాబాద్ పట్టణ పద్మశాలి సంఘానికి మా కొండ లక్ష్మణ్ బాపూజీ తరఫు నుంచి, కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది బిల్లా మహేష్ గారిని ఏదైతే గుర్తించారో జిల్లా అధ్యక్షులుగా, ఇది ఆనవాయితీగా వస్తున్న ఏదైతే కొండ లక్ష్మణ్ బాపూజీ గారు పద్మశాలి భవనము రాజమోహల్ల వీధిలో ఉన్న సంఘానికి అనుబంధం కాబట్టి ఆల్ ఇండియా పద్మశాలి సంఘం ఆఫీస్ కూడా అక్కడనే ఉంటుంది కాబట్టి, దీని ఆఫీస్ కూడా తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం ఆఫీస్ కూడా అక్కడనే ఉంటుంది కాబట్టి దానికి అనుబంధంగా ఈ బిల్లా మహేష్ గారిని జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. కాబట్టి ఇదే నిజమైన సంఘము. దీనికి రేపు మా పట్టణ పద్మశాలి కమిటీ కానీ, మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ కానీ వెన్నంటూ ఉండి అన్ని మండలాలు, గ్రామస్థాయి మండలాలు, గ్రామస్థాయి కమిటీలు వేసి దీన్ని పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా నిర్వర్తిస్తామని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. మా బిల్లా మహేష్ గారు అధ్యక్షులు అయినందుకు వారికి పూర్తిగా మా యూత్ కమిటీ ద్వారా, అదేవిధంగా మా మాజీ పట్టణ పద్మశాలి కమిటీ ద్వారా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలంలో నిజామాబాద్ పద్మశాలి సంఘాన్ని మంచిగా బలపరిచి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఏ విధంగానైతే మీ జిల్లా సంఘాన్ని పటిష్టం చేసుకుంటారో అదేవిధంగా మన పద్మశాలి సోదరి సోదరుమణులు ఎవరైనా గ్రామ స్థాయిలో కానీ ఏదైనా పార్టీలో నిలబడితే వారికి కూడా సహకరించి పార్టీకి పార్టీ రహితంగా పద్మశాలి సంఘం అధ్యక్షులు కూడా మీరు కూడా వారికి సహకరిస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు అతి త్వరలో ఒక 20 రోజులు 25 రోజులలో అన్ని మండలాలు తిరిగి మండల కమిటీలు ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వర్తిస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి మా పూర్తి సహాయ సహకారాలు ఇటు కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి, పట్టణ పద్మశాలి కమిటీ తరఫు నుంచి, మా నిజామాబాద్ 68 తరఫు అధ్యక్ష కార్యవర్గుల తరఫు నుంచి మీకు పూర్తి సహకారం అందిస్తామని ఈ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి. గంగరాజ్.
ఈరోజు జిల్లా పద్మశాలి సంఘం నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం నూతన అధ్యక్షులుగా బిల్లా మహేష్ గారిని అఖిల భారత పద్మశాలి సంఘం గుర్తింపున్న తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘము ద్వారా మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏర్పరిచినట్టు సంఘం ద్వారా ఏర్పడిన సంఘం యొక్క నియమావళి ప్రకారము బిల్లా మహేష్ గారిని జిల్లా నూతన అధ్యక్షునిగా నియామకమైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే కొండా పద్మశాలి సమాజము మరి కొండా లక్ష్మణ్ బాపూజీ అనేది రెండు పర్యాయ పదాలు. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అంటేనే పద్మశాలి అని చెప్పేసి భారతదేశం మొత్తం కూడా తెలుసు.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలులకు మరి మార్గదర్శకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా అఖిల భారత సంఘము, తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం పనిచేస్తుంది. ఆ నియమావళి ప్రకారమే మరి జిల్లా సంఘానికి బిల్లా మహేష్ గారిని నూతన అధ్యక్షులుగా కమిటీ నియామకం చేయడం అనేది జరిగినందుకు ఆ ప్రాంతీయ పద్మశాలి సంఘ పెద్దలకు మేము మా నిజామాబాద్ జిల్లా పద్మశాలి సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంతకాలము తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం తరఫున ఉన్నటువంటి జిల్లా సంఘం పెద్దలు క్రియాశీలకంగా లేకపోవడము, మరి సమాజంలో పద్మశాలి సమాజంలో మరి తగిన కార్యక్రమాలు చేయకపోవడం వల్ల సంఘం అనేది నిస్తేజంగా ఉంది. మరి సంఘాన్ని ఉత్తేజపరచడానికి మరి పద్మశాలి సమాజంలో మరి నిరంతర అభివృద్ధి కార్యక్రమాలు, మరి పద్మశాలి సమాజాన్ని చైతన్యం చేయడానికి సంఘం అనేది క్రియాశీలకం ఉండడం అనేది ముఖ్యము. మరి ఇంతకుముందు నగర పద్మశాలి సంఘం యొక్క కార్యదర్శిగా పనిచేసినటువంటి బిల్లా మహేష్ గారు మరి క్రియాశీలకంగా ఉంటారు. జిల్లా మొత్తం పద్మశాలికి సుపరిచితము. మరి పద్మశాలి సంఘం యొక్క సమాజ అభివృద్ధి కొరకు ఆయన మరి జిల్లా మొత్తం పర్యటిస్తూ మండలాల్లో, గ్రామాల్లో పద్మశాలి సంఘాన్ని పటిష్టం చేసి మరి కార్యకర్తలను ఉత్తేజపరచాలని చెప్పేసి మరి మన సమాజం ఎప్పుడు కూడా చైతన్యంగా ఉండి సమాజ అభివృద్ధిలో మన భాగము మనం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరి వారికి మునుముందు ఇంకా మంచి అవకాశాలు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి పద్మశాలి ప్రముఖుల పెద్దలందరికీ, వేదికపై ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ముఖ్య విషయం ఏమిటంటే, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్ష పదవి నియామకం జరగడం వలన ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం అనేది. అలాగే పెద్ద మనుషులు చెప్తున్న ప్రకారం అయితే నిజామాబాదులో జిల్లా పద్మశాలి సంఘాలు అవి ఆవిర్భావం నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రాంతీయ పద్మశాలి సంఘం నుండే అవి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పెద్ద మనుషులు గమనించక ఈరోజు పద్మశాలి సంఘాలు ఎన్నున్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం నుంచి గోషిక యాదగిరి గారు అధ్యక్షులు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న సంఘము వారిని ముఖ్య అతిథిగా పిలిచి నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే త్రివేణి గంగాధర్ గారు జిల్లా అధ్యక్షులు ఉన్నప్పుడు, మరి భోగాశోక అధ్యక్షులు ఉన్నప్పుడు అదే తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం లెటర్ తీసుకొచ్చి ప్రమాణ స్వీకారం జరిగింది. అంటే వీళ్ళిద్దరూ అక్కడ నుంచి తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం నియమించిన పత్రాలు తీసుకొచ్చి ప్రమాణ స్వీకారం చేస్తే ఏం లేదు. ఈరోజు బిల్లా మహేష్ అన్న గారు అదే తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం నుంచి లెటర్ తీసుకొస్తే ఇది కాదు అని చెప్పడం ఇంతవరకు సమంజసమని నేను మీకు పెద్ద మనుషులకు అడగడం జరుగుతున్నది. ఇక్కడున్న పద్మశాలి సంఘాలన్నీ తెలంగాణ పద్మశాలి సంఘం నియమించిన నియామక పత్రాల ద్వారానే ఇక్కడ సంఘాలు ఏర్పడడం జరిగింది. ఇక్కడున్న జిల్లా పద్మశాలి సంఘం కూడా భవనం కూడా తెలంగాణ పద్మశాలి సంఘం ప్రాంతీయ పద్మశాలి సంఘం నుంచి అప్పుడు గుర్తించడం జరిగింది. వారినే ముఖ్య అతిథిగా పిలిచి ఇక్కడ ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని ఖచ్చితంగా మీరు పెద్ద మనుషులు అందరూ గుర్తించగలరు. ఇలా ఏ ఒక్క ముక్క అబద్ధమైనా రాజీనామా మేమందరం నేను స్వయంగా నేను రాజీనామా చేస్తాను. మీ అందరూ నేను మీ సమావేశంగా నేను తెలుపుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు నిన్న జరిగినటువంటి సమావేశము పెద్ద మనిషి దాస నరసింహులు గారు మా యువజన సంఘం నన్ను సురుకుట్ల భాస్కర్ గారిని పిలవడం జరిగింది. మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందో తెలియదు, పూలదండ వేయమని చెప్పి నన్ను పిలిచి స్వీట్ తినిపించడం జరిగింది. నేను అతను పద్మశాలికి ఒక కురువృద్ధులు లాంటి మంచి చేస్తాడనే భావనతోని అతని ఏజ్కు రెస్పెక్ట్ ఇచ్చి మన జిల్లా పద్మశాలి సంఘము మేము అధ్యక్షుడు నియమించడం చేసినామని చెప్పి చెప్తే నేను దానికి మేము బిల్లా మహేష్ నేను దాన్ని రిజెక్ట్ చేసి బయటకు రావడం జరిగింది. నన్ను బలవంతంగా పిలిపించి ఈ పూలదండ స్వీట్ కానీ ఆయన రెస్పెక్ట్ ఇచ్చి మాత్రం సందర్భం బట్టి మేము ఏదో పని చేయడం జరిగింది, ఫోటో దిగడం జరిగింది తప్ప ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం ఏదైతే నియామక పత్రం ద్వారా నియమించిన బిల్లా మహేష్ అన్న గారి అధ్యక్షతనే ఇది నిజమైనది. దీన్ని ప్రతి ఒక్క ఇప్పుడు నగర సంఘాలను చూడు, చిన్నగా ఉదాహరణ అంటే 68 సంఘాలు కలిస్తేనే నగర సంఘం, జిల్లాలు కలిస్తేనే రాష్ట్ర సంఘం, రాష్ట్రాలు కలిస్తేనే అఖిల భారత పద్మశాలి సంఘం. మరి ఇవన్నీ ఇట్లా అఖిల భారత పద్మశాలి సంఘం నుంచి జిల్లా వరకు నియమించిన నియామక పత్రాలు కరెక్ట్ ఉంటాయా? ఇక్కడ నియమించిన వారిది వారు నియమించుకున్న సంఘాలు జిల్లా సంఘం చేసుకున్న కరెక్ట్ ఉంటాయా? ఇవన్నీ మీరు ఒక్కసారి పెద్ద మనుషులందరికీ నేను రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. మాకు ఇంకా మేము ఇంకా యువకులం ఉన్నాము. ఈ రెండు సంఘాలు తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం నుంచి నియమించబడిన కాదు కాబట్టి ఈ రెండు సంఘాలు మేము గుర్తించడం లేదు. ఏదైతే మాకు తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి సంఘం నియమితో ఇదే యువజన సంఘం కూడా రేపు పొద్దున భాస్కర్ గారిని అధ్యక్షుడు చేసి మేము ఇదే తెలంగాణ ప్రాంతీయ పద్మశాలి యువజన సంఘం నుంచి కూడా మేము కమిటీ వేసి విజయవంతంగా బిల్లా మహేష్ అన్న గారిది ప్రమాణ స్వీకారం బ్రహ్మాండంగా చేస్తామని ఈ సమావేశం సందర్భంగానే తెలియజేస్తూ జై మార్కండేయ, జై పద్మశాలి.